ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు చేసే వీడియో మాత్రం ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు. ఒక మన ఫ్యామిలీ మెంబర్స్కి ఒక్కరికి ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. అదేంటంటే, ఎందుకంటే ఇప్పటి వరకు మన ఛానల్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్లు వచ్చారు. డ్రోన్ కెమెరా అండి. మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉండాలి, ఈ వీడియోని లైక్ చేసి ఉండాలి. Hi friends, welcome to my channel D S Radhika Telugu facts. Friends, ఈరోజు మాత్రం మీకు ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు చేసే వీడియో మాత్రం ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు. ఇది మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్. ఎందుకంటే ఇప్పటి వరకు మన ఛానల్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్లు వచ్చారు. వారి కోసం, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఏదన్నా ఒకటి చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. అదేంటంటే ఒక మన ఫ్యామిలీ మెంబర్స్కి ఒక్కరికి ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. అదేంటంటే డ్రోన్ కెమెరా అండి. ఇది మినిమం మనకు ఫోర్ కే అని నేను ఆర్డర్ చేశాను, కానీ ఫోర్ కే మాత్రం అయితే రాదు. మినిమం మనకు సెవెన్ ట్వంటీ పీలో అయితే మనకు వీడియో చేసుకోవచ్చు. నేను ఈ డ్రోన్ కెమెరా మాత్రం మన సబ్స్క్రైబర్కి నేను ఫ్రీగా ఇవ్వబోతున్నా. వీటి యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే నీకు వీడియో చివరిలో చెప్తాను, మరి ఏం చేస్తే వస్తుంది అనేది చెప్తాను. మరి ఒక ఒకసారి ఈ డ్రోన్ కెమెరా మనము అన్బాక్సింగ్ చేస్తాం. దీంట్లో ఏమేమి వచ్చింది ఏంటని ఒకసారి అన్బాక్సింగ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇది మనము అమెజాన్ నుంచి మనము ఆర్డర్ ఇచ్చాము. ఇది ఫస్ట్ మనం దీన్ని ఏముందో అసలు ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. దీంట్లో ఒక బాక్స్ లాగా ఇది ఇచ్చిండు. ఇది కెమెరా అండి. ఇది మనకు డ్రోను మనకు ఫోటబుల్ ఫోటబుల్లో ఇచ్చాడు. ఇది బాగుంది. ఒకసారి నేను ఏంటంటే మొత్తం ఒకసారి నేను వాడతాను, ఒకసారి ఎట్లుందో. మొత్తం ఒక బ్యాటరీ ఇచ్చాడు. మళ్ళీ దీంట్లో డ్యూయల్ బ్యాటరీ అనమాట. దీంట్లో ఒక బ్యాటరీ వస్తుంది. రెండు బ్యాటరీలు ఇచ్చిండు రెండు బ్యాటరీలు ఇచ్చిండు. మనకు ఒకటి కంట్రోల్ కంట్రోల్ ఇచ్చిండు. మరి దీంట్లో ఏమి ఇంక వీళ్ళు ఏమి ఇచ్చాడంటే మనకు స్కూల్ ఎవరు ఇచ్చిండు. ఇవి ఏంటి అంటే మనకు ఫ్యాన్ రెక్కలకి, మనకు కొత్తగా మనకు ఈ డ్రోన్ ఆపరేటింగ్ చేసేటప్పుడు మీ ఫ్యాన్ రెక్కలకి సేఫ్టీ కోసం అన్నమాట, సేఫ్టీ గార్డ్స్ అనమాట. వీటిని మనం ఇట్లా పెట్టుకొని మనం ఇది చేసుకోవచ్చు. ఇంకేమి ఇచ్చారు ఒకసారి చూద్దాం. ఒక పవర్ కేబుల్ ఇచ్చిండు. ప్లస్ ఎక్స్ట్రా మనకి ఏంటంటే ఇవి మనకు ఇవి ఇచ్చారు ఎక్స్ట్రా. మనకు ఒక త్రీ ఇచ్చారు, ఫోర్ ఇచ్చారు. మరి ఒకసారి ఎట్లా ఆపరేటింగ్ అయితే మొత్తం ఒకసారి నేను పిక్ చేసి చూపిస్తాను. దీంట్లో అయితే మనం ఫస్ట్ మనము సెల్స్ పెట్టుకోవాలి. బ్యాటరీ సెల్స్ మనకు మామూలు సెల్సే, మన వాచ్లు వేసుకునే సెల్సే వస్తాయి దీంట్లో. ఒకసారి చూద్దాము దీంట్లో ఎన్ని సెల్స్ ఉన్నాయనేది. త్రీ సెల్స్ వచ్చాయి. త్రీ సెల్స్ మనము త్రీ సెల్స్ వేసేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ వేసేసుకొని స్క్రూ ఇచ్చాడు కదా, ఈ స్క్రూ కూడా ఇట్లా పెట్టేసి స్క్రూ పెట్టేశాను. ప్లస్ మనకి ఇవి ఇవి మనం కొత్తగా మనం కూడా కొత్తగానే ఆపరేట్ చేస్తున్నాం కాబట్టి ఇవి పెట్టేసుకుందాం. ఇది ఆల్రెడీ ఒకటి కొంచెం విరిగిపోయినట్టే ఉంది. ఓకే, ఇది ఇప్పుడు మనం ఒకటి ఒక సెల్స్ ఒక బ్యాటరీ వేసుకుందాం. దీంట్లో బ్యాటరీ వేసుకుని ఇక్కడ పవర్ బటన్ ఉంది, ఇక్కడ పవర్ బటన్ ఇచ్చాడు. ఈ లాంగ్ ప్రెస్ చేస్తే మనకు పవర్ ఆన్ అయిపోయింది. ఒకసారి మనం ట్రయల్ ట్రయల్ అయితే చేద్దాం. మనం ఒకసారి ఇది ఇట్లా పెట్టేసుకొని ఏం లేదు, సింపుల్గా ఇది మనకు ఇది వచ్చేసి మనకు ఆపరేటింగ్, ఇది ఆన్ చేసుకోవాలి. ఇది ఇది ఆన్ చేసేసుకున్నామంటే ఓకే. ఒకసారి ఇట్లా ఎట్లా అయితే చూద్దాం ఒకసారి. మనకి ఏంటంటే ఇది ఇది మనకు లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఇది ముందు కంటే పైకి లేస్తుంది, ఇటు బ్యాక్ సైడ్ అంటే మనకి కిందకి వచ్చేస్తుంది. ఇదేమో మనకు లెఫ్ట్ రైట్ మనకు బ్యాలెన్సింగ్ అనమాట, ఎటంటే అటు పోతుంది. ఈ హ్యాండిల్ కూడా బాగా సూపర్గానే ఉంది. మనకు మనకు రేంజ్ మాత్రం మినిమం మనకి ఒక ఇక్కడ మా పక్కన ఒక బిల్డింగ్ ఉంది, ఒక three to four four building హైట్కి వెళ్ళింది, బాగానే ఉంది రేంజ్ కూడా. మీరు ఇది మంచిగా వాడుకోవచ్చులే. చూసారుగా ఫ్రెండ్స్, మనమైతే డ్రోన్ని కూడా ఆపరేట్ చేసినాం. ఇది ఎంత రేంజ్ ఉంది, ఎలా ఉంది అని కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేనైతే చూశాను. మనకు బ్యాటరీ బ్యాకప్ అయితే మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వస్తుంది. ఒక బ్యాటరీ మనకు డ్యూయల్ బ్యాటరీ కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం బ్రహ్మాండంగా దీంతో మనం డ్రోన్ ఆపరేటింగ్ చేయొచ్చు. మనకి వీడియో క్వాలిటీ కూడా మనకు ఫోర్ కే అంటాం కానీ ఫోర్ కే అయితే రాదు. మనకు సెవెన్ ట్వంటీ పీ అయితే మనము ఫోర్ కే వాడుకోవచ్చు. మనము ఇక్కడ మనకు దీనికి ఏంటంటే మనకు ఇక్కడ ఫోన్ని మనం ఒక యాప్ ఉంటుంది, మనం ఇక్కడ ఫోన్ కూడా పెట్టుకొని మనం ఒక యాప్ వేసుకొని ఫోన్ ఇక్కడ పెట్టేసుకొని మన వైఫై వైఫై కనెక్ట్ చేసుకొని మనం వాడుకోవచ్చు దీంట్లో. ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు ఇది ఏదైతే మనము మన సబ్స్క్రైబర్ కోసం ఇస్తున్నా అంటే ఆ టర్మ్స్ అండ్ కండిషన్ ఏంటంటే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉండాలి, ఈ వీడియోని లైక్ చేసి ఉండాలి. దాంతో పాటుగానే మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, ds radhika telugu అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ని, దాన్ని కూడా ఫాలో కండి, అక్కడ లైక్ కూడా చేయండి ఈ వీడియోని. దాంతో పాటుగానే మనకు ఫేస్బుక్ కూడా ఉంది, ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన ఫేస్బుక్ కూడా మీరు ఫాలో కండి. ఈ మూడు మీరు ఫాలో అయితే నేను ర్యాండమ్గా పిక్ చేసి మన సబ్స్క్రైబర్కి ఒకరికి ఇది ఫ్రీగా ఇస్తాను. డ్రోన్ని మాత్రం నేను ఫ్రీగా ఇస్తున్నాను. మరి దాంట్లో మరి మీరు ఎవరు గెలుచుకుంటారో మరి మన మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం, ఎందుకంటే గత టూ ఇయర్స్గా నేను యూట్యూబ్ అంటే నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఇది పార్ట్ టైంగా ఇది చేస్తున్నాను. మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్లు వచ్చిన సందర్భంగా నేను ఒక చిన్న గిఫ్ట్ మన సబ్స్క్రైబర్ల కోసం, మన ఫాలోవర్ల కోసం ఇవ్వాలనుకుంటున్నాను. మరి మీలో ఎవరు గెలుచుకుంటారో మాత్రం చూడండి. ఖచ్చితంగా మన సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీరు ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో కండి, దాంతోపాటు ఫేస్బుక్ కూడా ఫాలో కండి. ఈ మూడు ఫాలో అయితేనే దాంట్లో నేను ర్యాండమ్గా క్లిక్ చేసి ఒక్క పర్సన్కి మాత్రం ఇది ఇచ్చేస్తాను. వాళ్ళు ఎవరైతే వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ డైరెక్ట్ వాళ్ళకి మెసేజ్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి వాళ్ళ అడ్రస్ ఫోన్ నెంబర్ కూడా పెడితే నేను వాళ్ళకి పూర్తి డీటెయిల్స్ పెట్టండి, వాళ్ళకి నేను పంపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఒక మీరు మా ఛానల్ని ఇంకా ఏమన్నా సజెషన్లు కానీ ఇంకా ఏమన్నా ఇంకా కొత్త వీడియోలు ఏమైనా చేయాలనుకుంటే కూడా నాకు కింద కామెంట్లో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఇంకా కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఇన్నాళ్ళుగా నన్ను ఎట్లయితే ఆదరించారో ఇక మీద కూడా నన్ను ఆదరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. మరి నెక్స్ట్ వీడియోలో కూడా నేను చెప్తాను ఎవరు గెలుచుకున్నారు, ఎవరు పంపించింది కూడా పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. వాళ్ళ డీటెయిల్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరి అంతవరకు సెలవు, బాయ్. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో కండి. Thank you.